భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతి దేశానికి తీరని లోటని, పేద ప్రజలు ఆర్థికంగా ఎదిగేందుకు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఉపాధి హామీ పథకం తీసుకురావడం జరిగిందని, ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఆయన అడుగుజాడల్లో నడవాలని కాంగ్రెస్ నాయకులు పిలుపునిచ్చారు. చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని స్థానిక బస్టాండ్ సమీపంలో చేగుంట మెదక్ రహదారిపై స్వామి వివేకానంద విగ్రహం వద్ద భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి స్థానిక తాజా మాజీ సర్పంచ్ రాజిరెడ్డి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మాజీ సర్పంచ్ల ఫోరం జిల్లా నాయకులు యాదగిరి యాదవ్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు Sana Satyanarayana, Congress party working president Gopal Reddy, ప్రముఖ న్యాయవాది జనార్దన్ రెడ్డి, మాజీ సర్పంచ్ రాజిరెడ్డిలు మాట్లాడుతూ గ్రామీణ పేదరిక నిర్మూలన కోసం మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ప్రవేశపెట్టిన ఉపాధి హామీ పథకం పేదల కోసం ఎంతో ఉపయోగకరమైందని, అలాంటి ఒక గొప్ప వ్యక్తిని నేడు కోల్పోవడం చాలా బాధాకరమని, ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వారు కోరారు. దేశంలో ఎన్నో గొప్ప సంస్కరణలు తీసుకువచ్చిన ప్రజా నాయకుడని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీల ఫోరం మండల మాజీ అధ్యక్షుడు శివకుమార్, మాజీ ఉప సర్పంచ్ మనోజ్ కుమార్, జీవన్, కాంగ్రెస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి సిద్దిరాములు, పుల్లారావు, బోయిని ప్రభాకర్, సురేందర్, రామచంద్రం, మల్లేష్, అక్బర్, ఉపాధ్యాయ సంఘం నాయకులు పోచయ్య, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇలా బాధాకరం, మచ్చలేని నాయకుడు అంటే మన్మోహన్ సింగ్. సరే, ఎన్నటికైనా అందరం పోయేదే కానీ ఇవాళ మరి మన తెలంగాణ ఇచ్చింది కూడా మన్మోహన్ సింగ్కే దక్కిందని తెలంగాణ ప్రజల తరఫున మరి బాధాకర దినం ఈరోజు. మరి ఆయన కుటుంబ సభ్యులకు అందరికీ సుఖ సంతోషాలతో ఉండాలి. అందుకే చిన్నశంకరంపేట మండల తరఫున మేము సంతాపం తెలుపుతున్నాం.
దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు పరమపదించడం భారతదేశ భవిష్యత్, భారతదేశానికి తీరని లోటు. మరి ఆయన ప్రవేశపెట్టినటువంటి ఉపాధి హామీ పథకం గ్రామీణ పేదరిక నిర్మూలన కోసం పాటుపడినటువంటి వ్యవస్థ చాలా ప్రపంచ పటంలో లిఖించదగింది. మరి కస్తూర్బా పాఠశాలలు కానీ, మోడల్ పాఠశాలలు కానీ, ఐఐటీలు కానీ, ట్రిపుల్ ఐటీలు కానీ, బీసీలకు 27% అత్యున్నతమైనటువంటి విద్యారంగంలో రిజర్వేషన్ కేటాయించడం కానీ, మరి ఏదైతే ఈ పెట్రోల్ పంపులు, గ్యాస్ దాంట్లో కూడా రిజర్వేషన్లు ప్రవేశపెట్టినటువంటి వ్యవస్థ, మరి ఆ యొక్క ప్రణాళిక పరంగా భారతదేశంలో మెజారిటీ ప్రజలు అభివృద్ధి చెందాలనే సంకల్పంతో ఆయన పేదల కోసం ఉపాధి పథకం కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, వైద్యపరంగా కావచ్చు, ఆర్థిక సంస్కరణలు కావచ్చు, మరి జీడిపి రేటు కూడా ప్రపంచంలో మరి భారతదేశంలో ఇంతమంది ప్రధానులు ఉన్నా కూడా మరి ఆయన దాంట్లోనే జీడిపి పెరిగింది అనేది ఇది నగ్న సత్యం. మరి ఆయన సేవలు స్మరించుకుంటూ మరి యొక్క ఆయన కుటుంబానికి, మరి యొక్క ఆయన ఆయన యొక్క శిష్య రంగానికి కానీ లేకపోతే ఆయన వ్యవస్థ కానీ నిర్మాణాత్మకంగా ఇంకా ముందుకెళ్ళడానికి భగవంతుడు వారికి శక్తినిస్తూ మరి మన్మోహన్ సింగ్ ఆశయాలను కొనసాగిస్తేనే మరి భారతదేశం ప్రపంచ పటంలో మొదటి స్థానంలో నిలుస్తుంది అనేది ఇది వ్యవస్థ చరిత్ర చెప్తున్న సత్యం. దీన్ని కొనసాగించాలని, దానికి అందరూ కూడా భారత పౌరులు కృషి చేయాలని చెప్పేసి నేను స్మరించుకుంటూ మా సర్పంచుల ఫోరం పక్షాన మన మన్మోహన్ సింగ్ గారి కుటుంబానికి, వారి యొక్క బృందానికి కూడా సంతాపం తెలియజేస్తూ జోహార్.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరి నిన్న 9 గంటలకు మరి పరమపదించడం జరిగింది. మరి ఈ దేశంలో మరి ఆర్థిక వ్యవస్థను కుదుటపరిచి, మరి ఆర్బీఐ గవర్నర్గా చేసి, ఆర్థిక మంత్రిగా చేసి, దేశ ప్రధానిగా చేసి, మరి ఈ దేశ యొక్క ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నంగా ఉండేది. మరి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశాన్ని ప్రపంచంలోనే ఆరో ఆర్థిక అతిపెద్ద వ్యవస్థగా నిలబెట్టిన ఘనత మరి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి దక్కుతుంది. మరి ఆయన లేకపోవడము ఈ దేశానికి తీరని లోటు. మరి తప్పకుండా భవిష్యత్తులో మరి ఈ దేశాన్ని ఆయన ఏదైతే కలలు కన్నాడో మరి తప్పకుండా మనందరం కూడా ఆయన బాటలో నడుస్తూ మరి తప్పకుండా ఈ దేశాన్ని ముందుకు తీసుకునే బాధ్యత మన అందరికీ ఉన్నది. మరి ఆ భగవంతుడు మరి తన కుటుంబ సభ్యులకి మరి ప్రగాఢ సానుభూతి తెలిసి తన ఆత్మను తన భగవంతులను విలీనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా మండల పార్టీ కమిటీ నుంచి తెలియజేస్తుంది.
కొద్దిగా తక్కువ చెప్తా. ఆర్థిక మంత్రిగా, అదేవిధంగా ప్రధానమంత్రిగా 10 సంవత్సరాల పాటు భారతదేశానికి ఒక దిశానిర్దేశం చేసి పటిష్టమైన భారతావని నిర్మాణంలో మరి ప్రధాన భూమిక పోషించినటువంటి మన్మోహన్ సింగ్ గారు లేకపోవడం నిజంగా భారతదేశానికి చాలా తీరని లోటు ఇది. ఈరోజు వారు చూపించిన దారిలో భారతదేశాన్ని అభివృద్ధి పథంలో పయనింపజేయడానికి మిగతా నాయకులంతా కూడా పాటుపడాలని చెప్పేసి, మరి భారతదేశాన్ని వారు ఏదైతే కళ్ళగన్న ఆర్థికంగా పరిపుష్టిగా భారతదేశాన్ని నిర్మించేసిన మనమంతా భాగస్వామ్యం అయి వారికి వారి ఆత్మశాంతి కలగాలని చెప్పి కోరుతూ మరి శంకరంపేట మండల పక్షాన సంతాపం.
దివంగత మాజీ ప్రధాని గౌరవనీయులు మన్మోహన్ సింగ్ గారు అస్తమయడం భారతదేశానికి తీరని లోటు. మరి ఏదైతే 10 ఏళ్ల పాటు ప్రధానిగా కొనసాగిన నాయకుడు, మరి మచ్చలేని నాయకుడు, మరి ఎన్నో సంస్కరణలు, ఇవాళ ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టిన మంచి ఆర్థికవేత్త. నిజంగా ఆయనకు ఇవాళ చిన్నశంకరంపేట మండల పక్షాన నివాళులర్పిస్తున్నాం. జోహార్.